ఇప్పుడు వచ్చినారు.
ఏం మరి మన టైమే కదా. రేపు వచ్చి 7:30నే, 7:30కే రెడీ అయినా నేను. మరలా ఫోన్ చేస్తే
మన ఆదోని పంచాయతీ ప్రకారం మీ లెక్క మా లెక్కలో లెక్క.
నీ మా లెక్క ఏదన్నా నీ లెక్క ఈటికి రా అంటే నా టైం అంటే టైం కరెక్ట్ రెడీ అవుతా. నేను ఫోన్ చేస్తే వాడు బాబునాయుడు ఏరా పిలిచాడు మళ్ళీ ఎవరు లేరు.
అది కాక అమావాస్య ఒకటి ఉంది కదా ఈరోజు. ఈరోజు హాలిడే అన్న ఇక్కడ హాస్టల్ కదా.
హాలిడే ఇచ్చారు కదా ఈరోజు, స్టేట్ అంతా హాలిడే.
ఈరోజు హాలిడే.
వాళ్ళే వీళ్ళు హాస్టల్ పిల్లలు.
ఆహా.
పక్కన ఉన్నారు కాబట్టి.
పక్కనే ఉన్నారు కాబట్టి
సరే.
ఏదైనా అంటే మేము నిన్న మధ్యాహ్నం ఇన్ఫార్మ్ చేసినామన్నా, వీళ్ళు అప్పటికే ఈ షెడ్యూల్ ప్రిపేర్ చేసినారు. బట్ మినిట్స్లో ఉంటాం.
అదే మారుతారు కదా, ఏం షెడ్యూల్ అదేనే. చీఫ్ మినిస్టర్ షెడ్యూలే మారుస్తారు, ఎమ్మెల్యే షెడ్యూల్ అదే. ఏదో అది తీసి ఇది పెట్టేది కదా, దానికేం ఖర్చు అయ్యేది ఉందా ఏమన్నా ఉందా? ఆ? నమస్తే. దానికేం ఖర్చు అయ్యేది ఏం లేదు కదా. ఆ?
కూర్చుంటారా?
లేట్ అంటే పోదాం మరి.
లేదు, 2 నిమిషాలు వచ్చేస్తుంది.
సరే. వీళ్ళు ఏం చెప్పలేదా అన్ని క్యాన్సిల్ చేయండి?
అంటే ఇది సర్వీస్ యాక్టివిటీస్ కదనా,
ఏది చేయొద్దని చెప్పినారు.
అంటే ఫ్లడ్ ఎఫెక్ట్ లేని ఏరియాలో చేయండి అని నిన్న కాన్ఫరెన్స్లో చెప్పినారు. ఫ్లడ్ ఎఫెక్ట్ లేని ఏరియాలో చేయండి, ఇది ఎఫెక్ట్ ఉన్న ఏరియాలో ఖమ్మం అయితే చూడలేదంట.
అసలు ఏది వద్దన్నారు కాదు, అసలు ఏ ప్రోగ్రాము చేయొద్దని చెప్పినారు మాకు పార్టీ ఆఫీస్ నుంచి.
7 ఖమ్మంలో కూడా అంటే మాకు నిన్న కాన్ఫరెన్స్లో ఏం చెప్పినారంటే ఫ్లడ్ ఎఫెక్ట్ లేని ఏరియాలో కార్యక్రమం.
ఏదో టైం చేయమని వాళ్ళే చెప్పారు. మార్నింగ్ రాత్రి ఏం చెప్పినారు, ఏది వద్దు అన్నీ వద్దని చెప్పారు.
మెంబర్షిప్ డ్రైవ్ కూడా పోస్ట్.
జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఆదోని నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఆదోని పట్టణంలో ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్ నందు మన దేశీయ మొక్కలను ఈరోజు నాటడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి మరియు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు గారికి మరియు గుడిసె కృష్ణమ్మక్క గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, మరియు విట్టా రమేష్ గారికి, సలీం గారికి, రామస్వామి అన్న గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి డిఎస్పి సోమన్న సార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మిగతా పార్టీల నాయకులకు, అలాగే గర్ల్స్ హై స్కూల్లో ఉన్నటువంటి బాలికలకు, మీడియా వాళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంతో పాటు ఒక మెడికల్ క్యాంప్, అంటే ఉచితంగా రక్త పరీక్షలు, అలాగే గుండెకు సంబంధించినటువంటి వైద్య పరీక్షలు, ఈసీజీ కానీ, 2D echo కానీ, షుగరు, బీపీ, అలాగే లివర్, కిడ్నీకి సంబంధించినటువంటి రక్త పరీక్షలు ఈరోజు ప్రజలకు ఉచితంగా అందిస్తున్నాం జనసేన పార్టీ ఆధ్వర్యంలో. సో ప్రజలు ఆ క్యాంప్ కూడా దాదాపు 11:30, 12 గంటలకి ప్రారంభమవుతుంది. సో ప్రజలు కూడా అందరూ ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను ఈ మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. అలాగే మొన్ననే మనం చూసాము, భారీ వరదల వల్ల అటువైపు కోస్తా ఆంధ్ర, అటువైపు అంతా ఉత్తరాంధ్ర అంతా ప్రజలు చాలా నష్టపోయినారు, తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. అలాగే 8 నుంచి 9 ప్రాణాలు కోల్పోయినారు అనేటువంటి విషయాన్ని కూడా మనం మీడియాలో చూస్తూ ఉన్నాము. అందుకు గాను ఈ పవన్ కళ్యాణ్ గారి మిగతా వేడుకలకు ఈరోజు దూరంగా ఉంటూ కేవలం సేవా కార్యక్రమాల్లో మాత్రం ఈరోజు పాలు పంచుకోమని మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఒక సందేశం వచ్చింది కాబట్టి ఈ రెండు కార్యక్రమాలే చేస్తున్నాము. మిగతా కేక్ కటింగ్ కార్యక్రమాలు ఇటువంటివన్నీ ఈరోజు చేయదలుచుకోలేదు. అందులో ప్రాణాలు కోల్పోయినటువంటి వారికి ఆదోని నియోజకవర్గ కూటమి పార్టీల తరపున మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇటువంటి వరదలు ఏ కలామిటీస్ వచ్చినా, విపత్తులు వచ్చినా కూడా వెంటనే వాటిని ఎదుర్కొని సరిచేసేటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారిది, అలాగే పవన్ కళ్యాణ్ గారిది, అలాగే మోదీ గారిది, పురంధేశ్వరి గారిది. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వంలో వచ్చినటువంటి విపత్తులను ఈ గవర్నమెంట్ దాన్ని సరిదిద్ది వెంటనే ప్రజలకు ఉపశమనం కలిగే విధంగా అన్ని చర్యలు చేపడుతున్నారు. ఇప్పుడు ఆల్రెడీ అన్ని పార్టీల నాయకులు ఆ వరద ప్రాంతాల్లోనే వాళ్ళు సేవలు అందిస్తున్నారు. తప్పకుండా ప్రభుత్వం తరపున కూడా అన్ని రకాల సహాయక చర్యలు చేపట్టి ఆ ప్రజలను మరి తిరిగి వారు నార్మల్ జీవితాలకు వచ్చేటట్లు తప్పకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, ఈరోజు విచ్చేసినటువంటి అలాగే ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరపున, కూటమి పార్టీ తరపున, అలాగే నియోజకవర్గ ప్రజల తరపున మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు ఎమ్మెల్యే పార్థసారథి గారిని మాట్లాడాలని కోరుకుంటున్నాను.
మాట్లాడండి. సార్, ఒక మాట అడగాలి సార్. ప్రజల తరఫు నుంచి మీరు ఇంతకుముందు బర్త్డే ఉంది పవన్ సార్ది, మీ సొంత డబ్బులతో కొత్త బ్రిడ్జ్ కాడ ప్యాచెస్ చేయడం జరిగింది.
Yes.
అలాంటి ప్రజలు మీ తరఫున కోరుతున్నారు, ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నారు, మోకాల వరకు నీళ్ళు ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నారు, నరకం అనుభవిస్తున్నారు.
యాక్చువల్గా దీని గురించి నేను మొన్న ప్రెస్ మీట్లో కూడా ప్రస్తావించినాను. మీకు ఒక మీడియా వాళ్ళకి ఒక విషయం, నేను ఆల్రెడీ తాత్కాలికంగా పనులు ప్రారంభించాలి, సొంత డబ్బుతో అయినా కానీ చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను కొంతమందితో మాట్లాడాను. ఏమంటే వర్షాలు కంటిన్యూస్గా వస్తున్నాయి కాబట్టి తాత్కాలికంగా అక్కడ వేసినా కూడా నిలవదనేటువంటి విషయాన్ని తెలియజేశారు. ఇప్పుడు ఎండ పడింది కాబట్టి వెంటనే తాత్కాలిక పనులను మేము ప్రారంభిస్తామని మేము తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు
ఈరోజు మా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ విచ్చేసిన ఎన్డీఏ కూటమి నాయకులందరూ, ప్రజలందరూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా సోదరుడు మల్లప్ప గారు వచ్చి ఈ ప్రోగ్రాం గురించి చెప్పాడు నాకు. సరే, పార్టీ ఆదేశాలు ప్రకారము నేను కూడా చెప్పాను మల్లప్పకి, రాష్ట్రమంతా ఈ పరిస్థితిలో మనం చేయడము అంతగా భాగంగా ఉండదనే ఒక అభిప్రాయం ప్రజల్లో ఉంది. అందుకే ఈ కేక్ కటింగ్ కార్యక్రమాలు అవన్నీ వదిలేసి ఈ ప్రజలకు మంచి జరిగే ఈ మెడికల్ క్యాంప్ ఒకటి రన్ చేద్దాం అన్నాడు. ఆ సందర్భంగా ఆయన పిలిచిన వెంటనే మేమందరం రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉదయం ఏకువజాము నుంచి విజయవాడలో పర్యటిస్తున్నాడు. దాదాపు ఈ 2 రోజుల్లో 15 మంది ప్రాణాలు ఈ వరదల్లో నష్టపోవడం జరిగింది. మనకంత తీవ్రంగా లేదు, కానీ ఆ పక్క ప్రాంతంలో మాకు చాలామంది బంధువులు కూడా ఉన్నారు. అక్కడ చాలా చాలా బాధాకరంగా ఉంది. మీడియాలో వచ్చేదానికంటే కూడా అక్కడ పరిస్థితి చాలా చాలా అధ్వానంగా ఉంది. కాబట్టి మనమందరూ కూడా మన ప్రాంతంలో ఉన్న నాయకులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా వాళ్ళకి ఇప్పుడు జరిగిన నష్టము కాకుండా మరలా నష్టం అనేది జరగకుండా వాళ్ళకి భగవంతుడు అన్ని రకాల సౌకర్యాలు చేయాలి. మరి భగవంతుని రూపంలో చంద్రబాబు నాయుడు గారు ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి నిన్న ఒక్కరోజే అక్షయ పాత్ర ద్వారా దాదాపు 3 లక్షల మందికి భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. సార్ నిత్యం ప్రజల్లోనే తిరుగుతున్నాడు, అధికారులు వద్దన్నా కూడా పోతున్నాడు. అటువంటి తపన ఉన్న ముఖ్యమంత్రి పరిపాలనలో మనమందరూ ఉన్నాము. అటువంటి నాయకుడు దొరకడము మన ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ఎంతో గర్వకారణము. కాబట్టి ఆ పరిస్థితి మన ప్రాంతానికి రాకూడదని మనమందరూ కూడా భగవంతుని ప్రార్థించాలి. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం అందరూ కూడా, ఉద్యోగస్తులు కూడా అహర్నిశలు కష్టపడుతున్నారు, రెవెన్యూ, పోలీస్, అన్ని డిపార్ట్మెంట్స్, మెడికల్ అందరూ కూడా. కాబట్టి మనమందరూ కూడా మనం భగవంతుణ్ణి ఇటువంటి విపత్తు రాకూడదు. విజయవాడలో ఉన్నోళ్ళు మా తాతలు ముత్తాతల కాలంలో కూడా ఇటువంటి చూడలేదని చెప్తున్నారు, పేపర్లో కూడా అట్లే వస్తూ ఉంది. కాబట్టి అటువంటి పరిస్థితికి మనమందరూ సంఘీభావంగా వాళ్ళు బాగుండాలని మనమందరూ కూడా భగవంతుని ప్రార్థిద్దాం. మరి ఈరోజు మా సోదరుడు మల్లప్ప చేసిన కార్యక్రమం మంచి కార్యక్రమమే. తర్వాత కేక్ కటింగు అవన్నీ వద్దనుకున్నాడు, చెప్పాడు. ఎందుకంటే రాష్ట్రం అంతా ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు మనం సంబరాలు అనేది చేయడం కూడా అది ప్రజల్లో వేరే రకంగా పోతుంది. కాబట్టి మరి ఈరోజు ఈ చెట్లు నాటే కార్యక్రమం, ఆ మెడికల్ క్యాంపు వరకే మల్లప్ప గారు పరిమితమైనందుకు ఆయనకు కూడా నేను thanks చెప్తూ, ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు అందరూ కూడా సమిష్టిగా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటే అది ప్రజల్లో కూడా మంచి సంకేతం పోతుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
మన అందరి హీరో, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు చేయడం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మల్లప్ప గారు ఇక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉండి ఈ కార్యక్రమాలన్నీ ముందు నడిపిస్తూ ఉన్నారు. ఆయనకు కూడా అభినందన తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు రాష్ట్రమంతా కూడా ఇబ్బంది పడతా ఉంది. పెద్దలు గౌరవనీయులు శ్రీ మీనాక్షి నాయుడు గారు చెప్తా ఉన్నారు, ఎప్పుడూ చూడని విధంగా విజయవాడకు వరదలు వచ్చినాయనే విషయం, విజయవాడలో సుమారుగా 2-3 లక్షల మంది నిరాశ్రయులైనారనే విషయం నేనైతే ఇప్పటిదాకా రాజకీయాలు చూడలేదు, నా చరిత్ర తెలియదు, ఎవరు చూసి ఎరగరు, ఊహించను కూడా ఊహించడం సాధ్యం కాదు. అలాగే రాష్ట్రంలో ఉన్నట్టు మిగతా వాగులన్నీ వంకలన్నీ కూడా పొంగుతూ ఉన్నాయి. ప్రజలు సుమారుగా నాకు తెలిసి కోటి మంది వరకు కూడా వివిధ ప్రాంతాల్లో వరద బాధితులుగా, లేకపోతే ఈ ఎక్కువ వర్షాలు పడడం వల్ల వచ్చే ఇబ్బంది కూడా కనపడతా ఉంది. ముఖ్యంగా రైతులు పంట వేసి పంట ఎదిగే సమయంలో వచ్చినటువంటి అకాల వర్షాలతో, భారీ వర్షాలతో పంట నష్టమడే పరిస్థితి కనపడతా ఉంది. ఆదోనిలో కూడా ఈరోజు పేపర్లో చూసాం మనం అందరూ కూడా, ఎన్నో వార్తలు వస్తూ ఉన్నాయి. నేను ఆర్ఐల్ని ఎంఆర్ఎల్ని కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నాను. ఎక్కడెక్కడ పంట నష్టపోయే పరిస్థితి ఉంది, ఎక్కడ పంట పొలాల్లో నీళ్లు చేరిపోయి అవి కుళ్ళిపోతాయి అనే పరిస్థితి ఎక్కడుంది, వెంటనే అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉంది. రెవెన్యూ సిబ్బంది అంతా కూడా గ్రామాలకు వెళ్ళి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, ఎక్కడ నీళ్లు తీయాల్సి వస్తే చిన్న చిన్న కాలువల ద్వారా అయినా సరే నీళ్లు తీసే ఏర్పాట్లు వెంటనే చేయండి అని నేను ఆదేశించాను. అలాగే అవసరమైతే సర్పంచులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆయా గ్రామాల్లో ఇలాగే వర్షం కొనసాగితే తీసుకోవాల్సిన ముందస్తు చర్యలు లేదా వెంటనే తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా చర్చిస్తాం. ఏది ఏమైనా సరే విపత్తు అన్నది కష్టకాలం. ఈ కష్టకాలంలో ప్రజలకు అండగా ఉంటాం, ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలనే బాధ్యత మాది. తప్పనిసరిగా రాత్రి పగలు ఆఫీసర్లందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి మనం చూసాం, ఎప్పుడు లేనిది మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడాను రాత్రి పగలు బోట్లు వేసుకొని తిరుగుతూ ప్రజలకు ధైర్యం చెబుతూ తను ఒక సామాన్య కార్యకర్తలాగా ప్రజల్లోకి వెళ్ళి పనిచేయడం అన్నది ఎంత ఆశ్చర్యకరమో, ఎంత అభినందనీయ తగ్గదో మనం ఆలోచన చేసుకోవాల్సిందే. నిజంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ సురక్షితంగా ఉంటుంది, సుభిక్షంగా ఉంటుంది, తప్పనిసరిగా తొందరగా కోలుకుంటుందనే నమ్మకం మాకందరికీ ఉంది. ఎమ్మెల్యేలుగా మేమందరూ కూడా, పార్టీ నాయకులుగా మిగతా మేము కూటమిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా తలా బాధ్యత తీసుకొని తప్పనిసరిగా మా నియోజకవర్గాల్ని, మా గ్రామాల్ని, అలాగే రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత తీసుకుంటామని ఈ సందర్భంగా విన్నవించుకుంటా ఉన్నాం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.